హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Govinda Sena 888. పెద్దలందరికీ నమస్కారం. రావణ కృత శివతాండవ స్తోత్రం. ఈ స్తోత్రాన్ని ఎవరు ప్రతిరోజు ప్రదోష వేళ చదువుతున్నారో వారికి సమస్తమైన అష్టైశ్వర్యాలు కలుగుతాయని ఫలశ్రుతి చెప్తుంది. జటాటవీ గలజ్జల ప్రవాహి పావితస్థలే గలేవలంబి లంబితం భుజంగ తుంగమాలికం డమడ్డమడ్డమన్నినాదమడ్డమరవయం చకార చండ తాండవం తనోతున శివ శివం జటాకటాహ సంభ్రమాభ్రమన్నిలింప నిర్జిరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని దగద్దగద్దగజ్వలల్ల లాటపట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫురత్త గంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ దుర్దురాపతి కృచిత్తి గంబరే మనోవినోదమేతు వస్తుని జటాభుజంగ స్పింగల స్ఫురత్పన మణిప్రభ కదంబ కుంకుమద్రవ ఫలిత్వ దిగ్వధూముఖే మదాంధ సింధుర స్ఫురత్త గుత్తరీయ మేదురే మనోవినోదమద్భుతం వివర్త భూత భర్తరి సహస్రలోచన ప్రభుత్వ శేషలేఖ శేఖర ప్రసూన ధూళి ధోరణి విదూసురాంగిర్పీఠ భుజంగ రాజమాలయ నిభర్త జాట జూటక శ్రీ ఐచిరాయ జాయితం చకోర బంధు శేఖర లలాట చత్వర ధ్వలుంజయ స్ఫులింగ నిపేత పంచసాయకం నమన్నిలింపనాయకం సుధామయూక లేఖయ విరాజమాన శేఖర మహాకపాలి సంపది శిరోజటాలమస్తున కరాల పాల పట్టిక దగ దగ గజ్వల ధనుంజయాదిరికృత ప్రచండ పంచసాయకే ధరాధరేంద్ర నందిని కుచాగ్ర చిత్ర పత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచని రతిర్మమ నవీన మేఘ మండలి నిరుద్ధ దుర్ధర స్ఫురుత్ కుహూని సీదిని తమం ప్రబంధ బంధు కందర నిలింప నిర్జిరి ధరాస్తునూర్తి కృతి సింధుర కళానిదాన బంధురం శ్రీయం జగద్దురందర ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కాళిమప్పవ విడింబి కంఠ కందర రుచి ప్రబంధ కందరం స్మరచ్చితం పురచ్చితం భవచ్చితం మకచ్చితం గజచ్చితాంత కచ్చితం తమంత కచ్చితం భజ అగర్వ సర్వ మంగళ కళా కబంధ మంజిరి రస ప్రవాహ మాధురి విజృంభణ మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మకాంతకం గజాంతకాంతకాంతకం తమంతకాంతకం భజే జయత్వ భద్ర విభ్రమ బ్రహ్మద్భుజంగమస్ఫుర దగ దగ ధ్వనుర్గమత్కమస్ఫురత్ కరాల పాలహ వివర్ధిమిద్దిమిద్గునన్ముదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివం దుసిద్వ చిత్ర తలపుయోర్ భుజంగమూర్తి కకేశ్వర్ గరిష్ణ రత్నలోష్యో స్మూర్తి పక్ష పక్షో తునారవింద చక్షుషో ప్రజా మహీ మహేంద్రియో సమం ప్రవర్తయన్మనా కదా సదా శివం భజామ్యహం. కదాల నింప నిర్జిరి నిగుంజ కోటరే వసన్ విముక్త దుర్మతిస్తదా తిరస్త మంజిలిం వహన్ విముక్తులోలలోచనో లలాటపాల లగ్నిక శివైతి మంత్రముచ్చరన్ కదా సుఖీ భజామ్యహం. ఇమమీ నిత్యమేవ ముక్త ముక్త ముక్తమం స్తవం పఠం స్మరణ బ్రువన్నరు విశుద్ధుమేతు సంతతం హరే గురో సుభక్తిమాసు యాతినా నిదాగతం విమోహనం దేహినం సుశంకరస్య చింతనం సుశంకరస్య చింతనం పూజావస్థాన సమయే దశవక్ర గీతం యస్యంబు పూజానమిదం పఠతే ప్రదోషే తస్య స్థిరామృత గజేంద్ర తురంగయుక్తాం లక్ష్మీం సదేవ సుముఖీం ప్రదదాతి శంభుః. ఈ స్తోత్రాన్ని రావణాసురుడు చెప్పాడు. ఏ సందర్భంలో చెప్పాడంటే, రావణాసురుడు కైలాస పర్వతాన్ని తన 20 చేతులతో ఎత్తబోయాడు. పరమశివుడికి ఆగ్రహం వచ్చి తన బొటనవేలుతో నొక్కితే 20 చేతులు ఇరుక్కుపోయాయి. తన 20 చేతులు ఇరుక్కుపోయి బాధపడుతుంటే మంత్రులు వచ్చి ఏడిస్తే ఏమొస్తుందిరా, సామవేద మంత్రాలతో శివుడికి స్తోత్రం చెయ్యి, అప్పుడు శివుడు ప్రసన్నుడై తన బొటనవేలు తీస్తాడు అంటే అప్పుడు సామవేద మంత్రములతో ఈ స్తోత్రాన్ని చెప్పారు. జటాటవీగలజ్జల ప్రవాహిపావితస్థలే గలేవలంబిలంబితం భుజంగ తుంగ మాలికం డమడ్డమడ్డమన్నినాదమడ్డమరవయం చకారచండ తాండవం.
ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలనుకుంటే నా ఛానల్ మద్దతు తెలపండి. Please support me. ఓం నమశ్శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.